యేసయ్యా
దేవా దేవా నీకే స్తోత్రం.
దేవా దేవా
నీకే స్తోత్రం.
నీవు నా తోడు ఉన్నావయ్యా,
నాకు భయమేల నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల నా మెస్సయ్యా.
నాకు భయమేలా,
నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతియేలా, నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతి ఏలా, నీవు నాతో ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల నా మెస్సయ్యా. నేననాథను అయ్యా కానెన్నడు, నేననాథను.
కన్నీరు తుడచువాడా,
నేనున్నానయ్యనువాడా,
నా
కన్నీరు తుడచువాడా, నేనున్నానయ్యను వాడా, కానెన్నడు నేననాథను అయ్యా కానెన్నడు నేననాథను.
ఆ కానెన్నడు
నేననాథను.
అయ్యా తానెన్నడు
నేననాథను.
అమ్మ
నన్ను దూరమైన బంధువులే వేసిన, అమ్మా నాన్న దూరమైన బంధువులే వేసిన,
నా
నీవే యేసయ్యా,
నా తోడు
నీడ నీవే యేసయ్యా, నా అమ్మ నాన్న నీవే యేసయ్యా, నా తోడు నీడ నీవే యేసయ్యా.
కానెన్నడు
నేననాథను
అయ్యా కానెన్నడు
నేననాథను కానెన్నడు నేననాథను అయ్యా కానెన్నడు నేననాథను.
వెక్కి వెక్కి
ఏడుపొచ్చినా ఎక్కిరింతల పాలైనా, ఎక్కి ఎక్కి ఏడుపొచ్చినా ఎక్కిరింతల పాలైనా,
నా
నీరు తుడచువాడా నేనున్నానని అనువాడా, నా కన్నీరు తుడచువాడా నేనున్నానని అనువాడా. కాడెన్నడు నేననాథను అయ్యా కానెన్నడు నేననాథను కానెన్నడు నేననాథను అయ్యా కానెన్నడు నేననాథను.
వ్యాధి బాధలావరించిన
రోగములు కుంగదీసిన,
వ్యాధి
ఈ బాధల వారించిన రోగములతో కృంగదీసిన,
నా వైద్యుడవు యేసయ్యా, నన్ను స్వస్థపరచువాడవు నీవయ్యా. నా వైద్యుడవు నీవే యేసయ్యా, నన్ను స్వస్థపరచువాడవు నీవయ్యా.
కానెన్నడు నేననాదను అయ్యా కానెన్నడు నేననాదను కానెన్నడు నేననాదను అయ్యా కానెన్నడు నేననాదను.
కన్నీరు
తిరుతుడచువాడా నేనున్నానని అనువాడా, నా కన్నీరు తుడచువాడా నేనున్నానని అనువాడా, కానెన్నాడు నేననాథను అయ్యా కానెన్నాడు నేననాథను.
హల్లెలూయా.
హల్లెలూయా. వంటి వారు ఎవరయ్యా, నేనే నమ్ముకున్నాను. నీ వంటి వారు ఎవరయ్యా. అద్భుతం
చేయమయా నా
జీవితంలో నిన్నేనే నమ్మి ఉన్నానేసయ్యా, అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో. నిన్నేనే నమ్మి ఉన్నానేసయ్యా, నిన్నేనే నమ్మి ఉన్నాను. నీ వంటి వారు ఎవరయ్యా, నిన్నేనే నమ్మి ఉన్నాను. నీ వంటి వారు ఎవరయ్యా.
నీవే
ఏదైనా చేయాలంటూ నీ కార్యాలకు ఎదురు చూస్తున్నాను. నీవే ఏదైనా చేయాలంటూ నీ కార్యాలకు ఎదురు చూస్తున్నాను. తప్పక చేస్తావని నిన్ను నమ్మి, తప్పక చేస్తావని నిన్ను నమ్మి, నీ కరముపై దృష్టి ఉంచి నానయా, నీ కరముపై దృష్టి ఉంచి నానయా. అద్భుతం చేయుమయా నా జీవితంలో, నిన్నే నే నమ్మి ఉన్నానేసయ్యా. అద్భుతం చేయుమయా నా జీవితంలో, నిన్నే నే నమ్మి ఉన్నానేసయ్యా, నిన్నే నే నమ్మి ఉన్నాను. నీ వంటి వారు ఎవరయ్యా, నిన్నే నే నమ్మి ఉన్నాను. నీ వంటి వారు ఎవరయ్యా, నిందలు అవమానాలు సహించుకుంటూ నీ రెక్కల నీడనే ఆశ్రయించాను. నిందలు అవమానాలు సహించుకుంటూ నీ రెక్కల నీడనే ఆశ్రయించాను. నీ వాగ్దానములను చేతబట్టి, నీ వాగ్దానములను చేతబట్టి, నీ ముఖముపై దృష్టి ఉంచి నానయా, నీ ముఖముపై దృష్టి ఉంచి నానయా. అద్భుతం చేయుమయా నా జీవితములో, నిన్నే నమ్మి ఉన్నానేసయ్యా. అద్భుతం చేయుమయా నా జీవితంలో, నిన్నే నమ్మి ఉన్నానేసయ్యా, నిన్నే నమ్ముకున్నాను. నీ వంటి వారు ఎవరయ్యా, నిన్నే నమ్ముకున్నాను. నీ వంటి వారు ఎవరయ్యా.
హల్లెలూయా.
హల్లెలూయా. మరొక పాట పాడదాం.
చిన్న ప్రార్థన చేసుకొని ఈ కార్యక్రమాన్ని కంటిన్యూ చేసుకుందాం. నేటి కంఠిత వాక్యం ఇవన్నీ కంటిన్యూ చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణమైనటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలం మొదలుకొని ప్రభా మధ్యాహ్న కాల సమయం వరకు మీరు మమ్మల్ని అందరినీ కాచి కాపాడిన విధానం బట్టి వందనాలు. గతించిన దినములలో ప్రభా మరి ఎలాంటి అనారోగ్య స్థితి లేకుండా మంచి ఆరోగ్యంతో మమ్మల్ని అందరినీ మీరు దీవించిన విధానం బట్టి వందనాలు. ఈ వర్షాల వల్ల ప్రభా ఎలాంటి అనారోగ్య స్థితి దరిచేరకుండా మీరు కృప చూపించిన విధానం బట్టి వందనాలు. ఇక్కడ వచ్చినటువంటి ప్రతి బిడ్డను, వారిని, వారి కుటుంబాలను మీరు దీవించండి, ఆశీర్వదించండి. చక్కని మీ కృప మీ కాపుదల దయచేయండి. మీ దయగల హస్తంతో ప్రభా కుటుంబాలను మీరు లేవనెత్తండి. అనారోగ్యం స్థితిలో ఉన్నటువంటి బిడ్డలను మీరు ముట్టి స్వస్థపరచండి ప్రభా. మరి ఎందరికైతే ఈ యొక్క సీజనల్ ప్రాబ్లమ్స్తో అనారోగ్యం చుట్టున్నారు అటు బిడ్డలు సకాలంలో కోలుకొనలాగానే కృప దయచేయండి. సాతాను క్రియలు, సాతాను బంధకములు, మనుషుల యొక్క తలంతులు ఏవి ఉన్నాను ప్రభా అవి దూరముగా వెడలిపోవును గాకని ప్రార్థన చేస్తున్నాం. అవి ఎవరికి దరిచేరకుండా చక్కగా మీ కృపను అనుగ్రహించమని, మీ తోడును దయచేయమని వేడుకుంటున్నాం ప్రభా. మరి ఇప్పటి వరకు పాటలు పాడుతుండగా బిడ్డలకు చక్కని స్వరాలను దయచేసి కొనియాడే కృపను అనుగ్రహించిన విధానం బట్టి వందనాలు. అట్టి కృప కాపుదల ఈ మధ్యన కాల దీని ఆశీర్వాదం ఇప్పటి వరకు పాటలు పాడినటువంటి బిడ్డలకు, కూడిచ్చిన ప్రతి ఒక్కరికి మాకు దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. లేచి పడదాం. ఈ యొక్క సమయంలో నేటి కంఠ వాక్యాన్ని చదువుకుందాం. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము పదమూడవ వచనం చదువుకుందాం. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము పదమూడు వచనం చదువుకుందాం.
రెండు పద పదమూడు.
పద పదమూడు
నేటి కంటత వాక్యము ఫిలిప్పీలు రెండు పదమూడు.
రైట్ చదవండి.
ఫిలిప్పీలకు రాసినట్టు పత్రిక రెండవ అధ్యాయము పదమూడవ వచనం.
రెండు పదమూడవ వచనం. ఎందుకనగా మీరు ఇచ్చి ఎంచుటకును ఇచ్చ ఎంచుటకును కార్యసిద్ధి కలగజేసుకొనుటకును తన దయా సంకల్పము నెరవేరుటకై మీలో కార్యసిద్ధి కలుగజేయువాడు దేవుడే.
ఎందుకనగా మీరు ఇచ్చించుటకు కార్యసిద్ధి కలుగజేసుకొనుటకును తన దయా సంకల్పము నెరవేరుటకై మీలో కార్యసిద్ధి కలుగజేయవాడు దేవుడే.
చదివినటువంటి వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును.
సమయంలో ప్రార్థన చేసుకుందాం.
అమ్మో అమ్మో.
కృపా సత్య సంపూర్ణమైనటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ యొక్క సమయంలో ఆ యొక్క ఆరాధన అంతటికి మీ కృపను అనుగ్రహించిన విధానం బట్టి వందనాలు. అయా, మరి మనుషులలో కార్యములు జరిగించేవారు మీరు, మనుషులలో ప్రభా మరి సమాధానమునిచ్చేవారు మీరు, మనుషులలో శాంతమునిచ్చేవారు మీరు, మనుషులలో సంతోషమునిచ్చేవారు మీరు ప్రభా. కృపా సత్య సంకల్పమును బట్టి, మీ దయా సంకల్పమును బట్టి ప్రభా మనుషులలో కార్యసిద్ధి నెరవేరుస్తున్నటువంటి గొప్ప దేవుడు గనక అట్టి సావాసము ఈ యొక్క సమయంలో వింటున్న ప్రతి ఒక్కరికి, కూడిన ప్రతి ఒక్కరికి మాత్రం మీరు దయచేస్తున్న బట్టి వందనాలు. మీ దయా సంకల్పం చేత ప్రభా మీరు దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. అందరూ కూర్చుందాం.